శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధి ఇందిరా హిల్స్ లోని జెరూసలెం ప్రార్థనా మందిరంలో ఈ రోజు ఈస్టర్ పండుగ వేడుకలు పాస్టర్ రెవరెండ్ ఎం రాజు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పాస్టర్ రెవరెండ్ ఎం రాజు మాట్లాడుతూ, ఆ యేసు ప్రభు చనిపోయిన తర్వాత మూడు రోజులకు తిరిగి జన్మించిన రోజున ఈస్టర్ పండుగ క్రైస్తవులందరూ భక్తి ప్రేమతో జరుపుకుంటారని తెలిపారు. పొరుగు వారిని ప్రేమించాలని యేసు ప్రభు కోరినట్టు అందరూ ఆయన చెప్పిన విధంగా నడుచుకోవాలని కోరారు. ఈస్టర్ పండుగ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్టు రెవరెండ్ ఎం రాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవరెండ్ మమతారాజ్, భాస్కర్ రావు, శ్యాము, శ్రీకాంత్, సుశీల్, శేఖర్, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
విశ్వాసి చూడరా, విజయము నీదిరా, బ్రతుకంత ప్రభువని ముందుకు అడుగేయరా. మృత్యువునే గెలిచిన చరితరా, నీలోని విశ్వాసం రగిలించరా. భువిలోనే ఘనత ఈ విజయము, మహిమాన్వితుని చరిత జయము జయము.
ఈస్టర్ జరుపుకుంటున్నటువంటి యేసుప్రభు బిడ్డలందరికీ నేను నా శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. దేవుడు ఆయనను ఈ లోకానికి పంపి ఇక్కడ ఉన్నటువంటి అందరినీ శుద్ధి చేయమని పంపి పంపినందుకు, ఆయన ఈరోజు మళ్ళీ లేచినందుకు మేము అందరం కూడా ఆయనకు ఆ, వందనాలు చెల్లిస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా క్రైస్తవ మిత్రులందరికీ, సోదరులకు, సోదరీమణులందరికీ కూడా మేము మా తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ పండుగ ఎప్పటికీ ఇలానే జరుపుకోవాలి. భగవంతుని ఎప్పుడు ప్రార్థించుకుంటూ మనం ఆయన ఆయన చూపిన మార్గంలో మనందరం నడవాలని కోరుకుంటూ
తెలియజేస్తున్నాను. యాక్చువల్గా ఆ, క్రైస్తవులు ప్రాముఖ్యమైనటువంటి ఆ, దినాల్లో దినాలు ఏమైనా ఉన్నాయని అంటే అది ఈస్టర్ అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే యేసుప్రభు పుట్టడం గురించి మనం వింటూ ఉంటాం, కానీ the same time యేసుప్రభు వారి యొక్క మరణం గురించి బైబిల్ ఎక్కువగా రాయబడిన విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అందులో మొదటగా మనం చెప్పుకోవాల్సిన ఏంటంటే, ఆ, ఎక్కువగా అంటే ఇది ఆ, క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వాళ్ళు ఎక్కువగా దీన్ని కొంతమంది ఆ, ఎవరైతే మిషనరీస్ కొన్ని కొన్ని ఇంప్లిమెంట్ చేసినప్పుడు వాటిలో అది లెంట్ని ఎక్కువగా ఫాలో అయ్యి తద్వారా ఆ, ఈ గుడ్ ఫ్రైడేకి ఉన్నటువంటి ఫార్టీ డేస్ని వాళ్ళు ఉపవాస దినాలు ఆచరిస్తూ ఆ, యేసు ప్రభు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారు ఏంటన్నట్టు ఆ యొక్క పర్పస్, ఆ యొక్క నలభై నలభై రోజుల్లో నలభై రోజుల్లో ఆ నా- ఆ యొక్క నలభై దినాల్లో దాని గురించి, ఆయన గురించి, ఆయన యేసు ప్రభు వారి గురించి అన్ని విషయాలు తెలియజేస్తూ.
ఈరోజు మరి ఈస్టర్ పండుగ సందర్భంలో మరి జెరూసలేం ప్రేయర్ చర్చ్ తరపు నుంచి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఆ, మేమందరము మరి యేసు ప్రభు గారి ఒక బాటలో, ఆయన చూపించిన మార్గంలో, మరి ఆయన మన గురించి తన ప్రాణమిచ్చి ఎన్నో కష్టాలకు, ఎన్నో అవమానాలకు గురి అయి, ఆయన ఒక రాజ్యం వదిలేసి, ఒక సింహాసనం వదిలేసి మానవ రూపంలో ఈ లోకానికి వచ్చి మా పాపాలన్నీ ఆయన మీద మోసుకొని మౌనంగా ఉండి ప్రాణం ఇచ్చిన దేవుడు యేసు ప్రభు గారు. మరి ఆయన చూపించిన బాటలు మేమందరము క్రైస్తవులు కాక మరి ప్రతి ఒక్క మనిషి, దేవుడు వచ్చిన లోకానికి ఓన్లీ క్రైస్తవుల గురించే కాదు, మనిషి గురించి లోకానికి వచ్చాడు. ఓన్లీ క్రైస్తవులే పూజించే దేవుడు కాదు ఆయన. సో అలాంటి గొప్ప దేవుడిని మరి ఈ రోజు ఆయన మన గురించి మరి మూడో రోజు చనిపోయి ఈ రోజు మరి ఆయన తిరిగి పునరుత్థాన మరి చేసిన రోజు మరి మేమందరము ఆయన బాటలో ఆయన ఎన్నో ఆ చేసి చూపించినారు. మనుషులు ఎలా ఉండాలా, ఎలా బతకాలా, ఎంత తగ్గించుకోవాలా, మరి నీ వాళ్ళని పరుగు వాళ్ళని ప్రేమించమని, మీ శత్రువుల్ని ప్రేమించని, మరి ఆయన పన్నెండు మంది శిష్యులు కాలు కడిగి మరి ఎన్నో కార్యక్రమాలు ఆయన చేసి చూపించినారు. మీరు ఇలాగా ఉండండి, ఇలాగా బతకండి అని ఒక మార్గము చూపించిన త్యాగమూర్తి మరి యేసు ప్రభు గారు. మరి ఆ ఈ రోజు ఈస్టర్ సందర్భంలో మేము అందరం చాలా హ్యాపీగా, మన సోదరులందరము ఆ, చాలా హ్యాపీగా ఈ రోజు మనము ఈ పండుగ చేసుకున్నాము. మరి మేమందరము మరి మా అందరి పైన దేవుని కృప ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుతూ ముగిస్తున్నాను.